తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్కి రండి జూనియర్స్ రండి. ఈరోజు తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్ష స్థానానికి ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో దాజీ ఇలా ఈ ఎన్నికల్లో అధ్యక్ష స్థానానికి ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో మొత్తం బార్ మెంబర్లందరూ నాకు సపోర్ట్ చేసి నా వెనకాల ఉండి వెన్నంటూ ఉండి నన్ను గెలిపించినందుకు ప్రతి సభ్యుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా గెలుపుకి ముఖ్య కారకులైనటువంటి అజయ్ బాబుకి, అలాగే విజయ్ కుమార్కి, మిగిలిన సభ్యులకి, నాతోటి కష్టపడిన జూనియర్లకి అందరికీ కూడా నేను నా వెన్నెలక ఉన్న వెన్నెలక ఉండి ప్రోత్సహించిన ప్లేయర్లకి అందరికీ కూడా నేను సో పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వైస్ ప్రెసిడెంట్ తోట మురళి గారు, అలాగే సెక్రటరీ గారు అయినటువంటి భూపాల్ గారు, అలాగే ఫరోద్ బాబు గారు ట్రెజరర్గా ఎన్నికారు, వారికి కూడా శుభాకాంక్షలు. మిగిలిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా, యునానిమస్గా అయినటువంటి సభ్యులకి అందరికీ కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు వారికి తెలియజేస్తున్నాను. నేను బార్ అసోసియేషన్ అభివృద్ధిని నిష్పక్షపాతంగా, నిజాయితీగా సభ్యులందరూ ఆమోదం మేరకే నేను ముందుకు తీసుకెళ్తానని, అభివృద్ధి కార్య బార్ అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడతామని అది అయిపోయినాయి అది అయిపోయింది స్వామి సార్. అలాగే
స్వామి ఎన్ని ఓట్లు?
అలాగే
నాలుగు.
బార్ అసో
నాలుగే నాలుగేగా.
బార్ అసోసియేషన్
అయ్యా
అభివృద్ధి కార్యక్రమానికి బార్ బార్ అసోసియేషన్ అభివృద్ధి
లెక్కే నాలుగు ఓట్లు అనుకున్నాగా. ఓన్లీ
బార్ అసోసియేషన్ అభివృద్ధిగా ఇదే అంటే బార్ అసోసియేషన్ అభివృద్ధికి నేను పూర్తి సహకరిస్తానని,
ఐదు నిమిషాలు.
అలాగే నా వెన్నంటి ఉండి నా మామయ్య కొడుకు మన నైనాల నారాయణ స్వామి నా విజయానికి పూర్తి సహకారం అందించి నా వెనకాలే ఉన్నాడు. నేను నామినేషన్ వేసిన ముందు రోజు నుంచి కూడా అతను రాజకీయ చతురతతోటే మేము ఈరోజు విజయం సాధించగలిగామని నేను సభ మన అసోసియేషన్ సభ్యులందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సభ్యులందరినీ కూడా ఏకతాటిపై తెచ్చాడు, మా విజయానికి కారకుడయ్యాడు. అలాగే దూలం విజయ్ కుమార్ గారికి, మన అజయ్కి, మిగిలిన సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.